విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్. సమస్త లోకా సుఖినో భవంతు. నమస్తే, మీ చంద్రశేఖర్ మహాదేవ్, కాశీ వారణాసి. సమస్త పితృదేవతల ప్రీత్యర్థం అక్టోబర్ ఇరవై ఒకటి మహా అమావాస్య మహాసంకల్ప పిండదానం. కాశీలో సమస్త పితృదేవతల ప్రీత్యర్థం అక్టోబర్ ఇరవై ఒకటి అమావాస్య రోజున మహాసంకల్ప పిండదానం మీ చంద్రశేఖర్ మహాదేవ్ గౌరీ కేదారేశ్వర్ మందిరము వద్ద, గౌరీ తీర్థము వద్ద, కేదార్ తీర్థము వద్ద జరిపించబడును. ప్రతి అమావాస్య రోజున భూమి విశ్రాంతి తీసుకుంటుంది, దేవతలు సైతం విశ్రాంతి తీసుకుంటారు. కావున దుష్టశక్తుల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. మన గురించి, మన వంశము గురించి, మన పిల్లల గురించి ఇలా మనము కూడా చాలా జాగ్రత్తగా చనిపోయిన వారి వద్ద మనం విన్నవించుకునే ఒక అద్భుతమైన రోజు ఈ అమావాస్య. అనగా అన్ని రోజులలో దైవ ప్రార్థన మన ఆత్మని శుద్ధి చేస్తుంది. ఈ ఒక్క అమావాస్య రోజున తప్పనిసరిగా మనము మన పితృదేవతలకు తర్పణాలు, పిండదానాలు, పూజలు, దానాలు చేయుట మన వంశమునకు గొప్ప శ్రేయస్కరం. బ్రహ్మపురాణం ప్రకారం ఒక తరం కాదు, తరతరాలకు పితృదేవతల అనుగ్రహం అవసరం. పితృదేవతల అనుగ్రహం వల్ల అల్పాయుషుతో చనిపోవడం వంటివి జరగవు. అనగా ప్రమాదాలు, ఆత్మహత్యలు, జల ప్రమాదాలు, ట్రైన్ యాక్సిడెంట్లు అరవై సంవత్సరముల లోపల నిండిన వారికి జరగకూడదు. పితృదేవతల అనుగ్రహం వలన భార్యాభర్తల మధ్య సఖ్యత దృఢంగా ఉంటుంది. అనగా భార్యాభర్తలు విడిపోవడం, వేరువేరుగా జీవించడం, విడాకులు తీసుకోవడం, కలిసి ఉన్న ప్రేమగా లేకపోవడం, పగగా జీవించటం ఇలాంటివి జరగవు. పితృదేవతల అనుగ్రహం ఉంటే మన వంశములో మతి స్థిమితం లేని పిల్లలు పుట్టారు. పితృదేవతల అనుగ్రహం వలన మన వంశంలో పిల్లలకు సరి అయిన సమయంలో విద్య, ఉద్యోగము, వివాహాలు జరుగుతాయి. పితృదేవతల అనుగ్రహం వలన మన పిల్లలు ఉద్యోగంలో, జీవితంలో త్వరగా స్థిరపడతారు. రుణ బాధలు ఎక్కువగా ఉండవు. ఎక్కువ ఖర్చుతో కూడినటువంటి రోగములు కూడా మన దరి చేరవు. పితృదేవతల అనుగ్రహం ఉంటే మీ వంశంలో వాళ్ళు జీవించడానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా జీవించవచ్చును. కావున ఈ అమావాస్య రోజు గౌరీ తీర్థము వద్ద, కేదార తీర్థం వద్ద మహాసంకల్ప పిండదానము మన పితృదేవతల ప్రీ సమస్త పితృదేవతల ప్రీత్యర్థం మీ చంద్రశేఖర్ మహాదేవ్ జరిపించబడును. ఇందులో భాగం కాదల్చిన వారు మీ పితృ గతించినటువంటి మీ పితృదేవతల నామాలను చక్కగా ఈ నెంబర్కి పంపించాలని కోరుకుంటున్నాను. జై కాశీ విశ్వనాథ్. సమస్త లోకా సుఖినో భవంతు. నమస్తే, మీ చంద్రశేఖర్ మహాదేవ్, కాశీ వారణాసి.